Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఎవరు ఫాస్ట్గా తింటారో అదే ఛాలెంజ్.
కాన్సెప్ట్ ఏదో కొత్తగా ఉంది.
మమ్మీ పచ్చిగా తినాలా?
అవును.
వెళ్ళినాక ఓపెన్ చేసి చూద్దాం ఎంత ఉందో చూద్దాం. ఎక్సైటెడ్గా ఉన్నా.
వాళ్ళు వీణు చూసి సైజ్ ఇచ్చాడా?
ఏ ఛాలెంజా?
చూద్దాం మీటి ఎలా తీసుకొస్తుందో ఈరోజు. ఓకే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మా అక్కకి ఉల్లిగడ్డలంటే చాలా ఇష్టం.
మరేం చేద్దాం అనుకుంటున్నావురా? చెప్పెళ్ళు, ఏదో ఐడియా ఉంటుంది కదా నీకు.
మమ్మీ ఏం చెప్తుందో ఏందో.
ఎవడ్రా వీడు మరీ ఓవర్ చేస్తున్నాడు?
వాళ్ళు వీణు చూసి సైజ్ ఇచ్చాడా? వాళ్ళు వీణు చూసి సైజ్ ఇచ్చాడా?
ఈరోజు మా ఇద్దరు పిల్లలతోటి నేను ఒక ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను మీ ఇద్దరికి. రెడీయా ఛాలెంజ్? ఇందులో ఎవరు విన్ అవుతారో చూద్దామా? తెలీదా ఛాలెంజ్? నేను చెప్తాను. Vegetable challenge అంటే మీరిద్దరు కలిసి 1 కిలో వెజిటేబుల్స్ ఇస్తాను, అవి పచ్చివే తినేయాలి. ఎవరు ఫాస్ట్గా తింటారో అదే ఛాలెంజ్.
కాన్సెప్ట్ ఏదో కొత్తగా ఉంది.
మమ్మీ పచ్చిగా తినాలా?
అవును. 1 కిలో క్యారెట్ ఇస్తాను, 1 కిలో కీరా ఇస్తాను. ఎవరు ఫాస్ట్గా తింటారో అదే ఛాలెంజ్.
ఏ ఛాలెంజా?
ఏ నో వద్దా?
ఇది ఎవరు తింటారు పచ్చిది?
పోనీ 1 కిలో చికెన్, 1 కిలో చికెన్ పెడితే అది ఆ ఛాలెంజ్ పెడదామా?
రా చికెనా?
రా కాదులే, ఫ్రై చికెన్ ఇంత పెడతాను, ఆ ఛాలెంజ్ అయితే ఓకే.
ఓకే.
అంతేగా అంతేగా.
సరే, ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే మీ ఇద్దరికి సమ్ మనీ ఇస్తాను. ఆ మనీ తీసుకువెళ్ళి మీరిద్దరూ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ కొని తీసుకురావాలి. నేను ఎన్ని తేవాలి?
ఎన్ని చేయాలి?
నేను మనీ ఇస్తాను కదా, ఆ మనీ ఎంత ఉందో మీరు ఆ మనీలోనే తీసుకురావాలి. సూపర్ మార్కెట్స్కి వెళ్ళకూడదు. ఓన్లీ వెజిటేబుల్స్ ఎక్కడ అమ్ముతారు, రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు కదా, ఆ వెజిటేబుల్స్ బజార్కే వెళ్ళి తీసుకురావాలి.
బజార్.
సరేనా అబ్దుల్? ఓకేనా? నువ్వు ఎప్పుడైనా తీసుకొచ్చావా? తీసుకొచ్చావా ఎప్పుడైనా వెజిటేబుల్స్?
నేను తీసుకొచ్చా.
మరి సరే అంటున్నావు, ఓకేనా? మమ్మీ చెప్పగానే వింటావు కదా నువ్వు కూడా తీసుకొస్తావా?
అవును మమ్మీ.
ఈ డ్రెస్ తోటి వెళ్తావా? ఇలాగా ఈ మంచి డ్రెస్ వేసుకున్నా ఈ డ్రెస్ తోటి వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తావా? చూద్దాం మీటి ఎలా తీసుకొస్తుందో ఈరోజు. ఓకే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వెజిటేబుల్స్ ఇద్దరు వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళాలి.
వెజిటేబుల్స్కి వెళ్ళాలి.
వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి, ఎందుకంటే నువ్వు ఏం తీసుకుంటున్నావో తనకి తెలియకూడదు, తను ఏం తీసుకుంటున్నాడో నీకు తెలియకూడదు.
ఓకే.
ఇద్దరు ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇంటికి తీసుకురావాలి.
ఆ మనీ కంటే ఎక్కువ స్పెండ్ చేయకూడదు.
నేను ఎంత మనీ ఎక్కువ స్పెండ్ చేస్తే నువ్వు ఎలా ఇవ్వగలవు? నేను ఎంత మనీ ఇచ్చానో అందులోనే తీసుకురావాలి.
ఓకే.
ఓకేనా? Okay Abdul, done. Challenge ready?
Challenge accepted.
ఇద్దరూ తీసుకువస్తే నేను ఇద్దరికి ఎవరికి ఇష్టమైన ఈరోజు లంచ్కి వాళ్ళని తీసుకువెళ్తాను నేను, వాళ్ళ చాయిస్. ఓకేనా?
Okay.
Okay Abdul, challenge ready. అయితే వీళ్ళిద్దరు ఇప్పటివరకు వెజిటేబుల్ మార్కెట్స్కి వెళ్ళలేదండి, ఇప్పుడు ఈరోజే ఫస్ట్ టైం పంపుతున్నాను. వీళ్ళిద్దరికి హెల్పర్స్గా నేను Karim and Prasad. Hi Prasad, hi Karim.
అస్సలాము
వాలేకుమ్ సలాం రహమతుల్లాహి బరకాతుహు. కరీం, ఆప్ అబ్దుల్ కే సాత్ రెహనా. ప్రసాద్ నువ్వు జువేరియా తోటి. కానీ మీరిద్దరు వీళ్ళకి హెల్ప్ చేయకూడదు. వెజిటేబుల్స్ తీసుకునేటప్పుడు మీరిద్దరు హెల్ప్ చేయకూడదు.
మానిటరింగ్ చేయాలంతే.
ఓన్లీ వాళ్ళకి
నాకు ఎంత కిలోస్ కొనాలి నాకు రాదు.
రాకపోతే తీసుకోవాలి, రాదు అంటున్నావు కదా, మీకు ఫుడ్ వాల్యూ అదే టాస్క్.
అదే టాస్క్ నీకు.
నీకు ఫుడ్ వాల్యూ తెలియాలి కదా. ఇంట్లో ఇప్పుడు మమ్మీ వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చి వండి పెడుతుంటే మీరు చక్కగా తింటున్నారు కదా, చాలా చక్కగా తింటున్నారు కాబట్టి ఫుడ్ వాల్యూ తెలియాలంటే మీరు వెళ్ళి అది ఎంత కష్టమో అక్కడ కొని ఇంటికి తీసుకొచ్చి మీరు ఆ టాస్క్ చేయాలి.
నీకు కూడా.
ఇలా చేయడం వల్ల మీకు వెజిటేబుల్స్ వాల్యూ అనేది తెలియాలి ఈరోజు. కరీం అండ్ ప్రసాద్ మీరిద్దరు వీళ్ళిద్దరికి కేర్ టేకర్స్ ఈరోజు. వీళ్ళకి ఓన్లీ కేర్ చూసుకోవడం వరకే మీ వంతు, వీళ్ళకి హెల్ప్ మాత్రం చేయకూడదు. వీళ్ళిద్దరు వెజిటేబుల్స్ ఈరోజు తీసుకురావాలి. వీళ్ళకి ఇది ఈరోజు ఛాలెంజ్. మరి ఛాలెంజ్కి రెడీయా?
అబ్దుల్ రెడీ?
రెడీయా?
Ready ready.
ఏంటి చీటింగ్ లేదు, నో హెల్ప్.
Mummy mummy please mummy please mummy, నాకు కిలోస్ తెలీదు.
నేను కెమెరా చూస్తూ ఉంటాను. నేను తెలియకపోతే నేర్చుకో. ఈరోజు వీళ్ళకి ఛాలెంజ్. మరి వెళ్ళి విజయవంతంగా మీరు ఈరోజు ఈ పనిని పూర్తి చేసుకోరండి. నా బ్లెస్సింగ్స్ మీ ఇద్దరికి. ఓకే, మా బాబుకి ఈ ఇయర్ నుండి 9th class complete చేసుకున్నాడు. ఇప్పుడు 10thకి వచ్చేసాడు. హాలిడేస్కి ఇంటికి వచ్చాడు హాస్టల్ నుండి. రాగానే నేను తనకి వెజిటేబుల్స్ తెచ్చుకొచ్చే పని అప్పచెప్పాను. ఇప్పుడు నువ్వు వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తున్నావు కదా, ఏమి తీసుకెళ్తావు నీతో పాటు?
నా దగ్గర వాటర్ బాటిల్ ఉంది. నాకు
ఎక్కడుంది వాటర్ బాటిల్? ఓకే, ఇంకా ఏం కావాలి నీకు?
ఒక బ్యాగ్ కావాలి.
బ్యాగ్ కావాలి. సరే, నువ్వు నాకు ఒక బ్యాగ్ అడిగావు, నేను నీకు 2 బ్యాగ్స్ ఇస్తున్నాను. క్లాత్ బ్యాగ్స్ ఇవి, ఓకేనా? ఇవి తీసుకువెళ్ళి మంచిగా వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికి వచ్చేయ్. ఓకే, వాటర్ బాటిల్ తీసుకో. Okay Karim. Okay Abdul, बाहर जाते वक्त की दुआ।
औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम, सुब्हानल्लज़ी सख़्ख़र लना हाज़ा व मा कुन्ना लहू मुक़रिनीन व इन्ना इला रब्बिना लमुनक़लिबून।
अल्लाह బేటా.
అల్లా హాఫిజ్.
మీటి భయ్యా వెళ్ళిపోయాడు వెజిటేబుల్స్ తీసుకురావడానికి.
ఎస్ మమ్మీ. Okay.
ఇప్పుడు నువ్వు రెడీయా?
ఎస్, నేను రెడీ.
నీతో పాటు ఏం తీసుకెళ్తున్నావు, ఏం క్యారీ చేస్తున్నావు?
నేను వాటర్, ఎందుకంటే ఇది సమ్మర్, చాలా హైడ్రేటెడ్గా ఉండాలి. అండ్ అంబ్రెల్లా, ఎక్కువ ట్యాన్ అవ్వకూడదు.
అంబ్రెల్లా ట్యాన్ అవ్వకూడదా?
మీ ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉందండి.
ఓ, ఈ ఐడియా తెలియక నేను బాగా ట్యాన్ అయిపోతున్నాను వెజిటేబుల్ తీసుకొచ్చేటప్పుడు. సరే, అయితే నీకు క్లాత్ బ్యాగ్స్ ఇస్తున్నాను నేను.
ఓకే.
ఇంకొక విషయం, ఇందులో మనీ ఉంది.
ఓకే.
ఇందులో ఎంత మనీ ఉందో ఇప్పుడే చూడకు. ఆ vegetables మార్కెట్కి వెళ్ళాక అక్కడ ఇది ఓపెన్ చేసి చూడు, ఓకేనా?
Okay, thank you.
మంచిగా వెజిటేబుల్స్ తీసుకొస్తావా? డ్రెస్ కూడా మంచిగా నువ్వు చేంజ్ చేసేసుకో.
సింపుల్ క్యాజువల్గా వేసుకున్నాను, ఎందుకంటే అది పెద్దది, నేను ఎక్కడ బయటకు వెళ్తున్నా అనుకున్నా.
ఈరోజు షూట్ అనగానే మంచి ఫ్రాక్ వేసేసుకున్నావు కదా, మమ్మీ కూడా వేసుకుంది, నేను కూడా మంచిగా ఉండాలని వేసుకున్నా. కానీ నీకు నేను ఈరోజు వెజిటేబుల్ మార్కెట్కి పంపుతున్నానని తెలియదు నీకు, సరేనా? వెళ్ళరా
ఓకే, బాయ్.
ప్రసాద్ రా. మీటి బాహర్ జా రहे हैं ना, क्या दुआ पढ़ते?
అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సుబ్హానల్లజీ సఖర లనా హాజా వమా కున్నా లహు ముఖ్రినీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్ఖలిబూన్.
Very good. Allah Hafiz.
అల్లా హాఫీజ్. జతన్ జాకాతు. ఇంకా నేనే విన్ అయితా.
కానీ విన్ అవుతుందంట. అస్సలం అలైకుం. మీ ఇద్దరు పిల్లల్ని ఈరోజు ఎక్కడ పంపించాను తెలుసా? వెజిటేబుల్స్ తీసుకురావడానికి.
వెజిటబుల్ తీసుకురావడాక వాళ్ళకేం తెలుసు?
ఏం తెలుసు ఏం తెలుసు అని అనబట్టే
చెప్పు చెప్పు.
అర్థం చేసుకోండి. కాబట్టి
కాబట్టి
వెజిటేబుల్స్ ఏం తెలుసు ఏం తెలుసు అని మీ అమ్మగారు మిమ్మల్ని వెజిటేబుల్స్కి ఎప్పుడు పంపలేదా?
పంపేవారు, బట్ వాళ్ళకి తెలుసు అప్పట్లో ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి తీసుకురా అనేవాళ్ళు. సో అట్లాగే ఇప్పుడు వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట.
ఇచ్చి పంపించాను. వాళ్ళకు కూడా తెలియాలి కదా రేపటి రోజు, ఎందుకంటే అమ్మ ఎంత కష్టపడి వెళ్ళి బయట నుంచి తీసుకొస్తుంది వెజిటేబుల్స్ అంటే, కష్టపడి మీరు తీసుకొచ్చిన మనీని నేను కష్టపడి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొస్తున్నాను కాబట్టి వాళ్ళకి ఆ వాల్యూ తెలియాలి. ఎంత కష్టం బయట నుంచి తీసుకురావడం, వాళ్ళకి అది తెలిసి రేపటి నుంచి ఫుడ్కి ఇంకా వాల్యూ ఇస్తారని నేను ఈ డిసిజన్ తీసుకున్నాను.
Very good.
చూద్దాం.
చూద్దాం.
ఎంతసేపు అయింది?
ఇప్పుడే వెళ్ళారు వాళ్ళు, ఇలా వెళ్ళారు, మీరు ఇప్పుడు రెడీ అయ్యి వచ్చారు.
అవునా?
మీకు ఇప్పుడు డబ్బింగ్ ఉందని చెప్పారు, డబ్బింగ్కి వెళ్ళి మీరు వచ్చినంతలో వాళ్ళు వచ్చేస్తారు.
ఓకే, Right, done.
ఓకేనా? సరే.
టాస్క్ రెడీ అయినా నువ్వు
రెడీ.
బాగా పర్ఫామ్ చేస్తావా? మీఠీ కంటే బాగా చేయాలి.
చేస్తా. మామ, మమ్మీ డబ్బులు ఎందుకు ఇవ్వలే?
ఇవ్వలేదా డబ్బులు?
ఇవ్వలే.
అందులో ఉంటాయేమో చూడు.
ఇచ్చింది, 200 ఇచ్చింది మమ్మీ.
ఓ 200. సరే అయితే 200లో నువ్వు మరి పర్చేస్ చేస్తావా?
చేయొచ్చు.
చలో.
మామ, ఈ షాప్ చూడు, ఇక్కడ తీసుకుందాం.
అవును, వెజిటబుల్ షాప్.
యాక్చువల్లీ మా మమ్మీ ఎంత ఇచ్చిందో కూడా తెలియదు అసలు. ఆ ఎన్వెలప్లో వెళ్ళినాక ఓపెన్ చేసి చూద్దాం ఎంత ఉందో చూద్దాం. ఎక్సైటెడ్గా ఉన్నా. ఓకేనా, వెళ్దాం పద. సో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేసాను అండ్ ఇప్పుడు నేను కొనుక్కుంటున్నాను. ఫస్ట్ డబ్బులు చూద్దాం ఎంత ఇచ్చింది మమ్మీ. 200 ఇచ్చింది మమ్మీ. సో ఏం దొరుకుతుందో అదే కొనుక్కుందాం.
అంకుల్.
ఓ వా, ఎంత బాగుందో, నాకు కొనాలని ఉంది, చాలా బాగుంది అసలు. నేను కొనుక్కుంటున్నాను. ఇంకా వావ్, సో ఇప్పుడు ఇవి చాలా బాగున్నాయి, కానీ చాలా బాగున్నాయి. మా డాడీకి ఇవి చాలా ఇష్టం, ఇవి నాకు కూడా ఇష్టం. సో ఇది కొనుక్కుంటున్నాను, సరేనా? వావ్, పొటాటో మమ్మీకి చాలా ఇష్టం, చాలా యమ్మీగా ఉంటుంది. సో ఒక రెండు తీసుకుంటా.
మా అక్కకి ఉల్లిగడ్డలు అంటే చాలా ఇష్టం.
మరేం చేద్దాం అనుకుంటున్నావురా? చెప్పెళ్ళు, ఏదో ఐడియా ఉంటుంది కదా నీకు.
బిర్యానీలు తింటే చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం వెజిటేబుల్స్ తీసుకుంటున్నా, మమ్మీ ఏం చెప్తుందో ఏందో.
ఎవడ్రా వీడు మరీ ఓవర్ చేస్తున్నాడు?
టొమాటోస్ ఎంత అన్నా? ఓకే అంకల్, ఇది కూడా వేసేసేయండి. ఏ వావ్, బాగున్నాయి కదా ఈ కర్రీ, చాలా బాగుంటుందండి. వావ్, ఇదెంత బాగుందో. అంతే అంకుల్, మీరు క్యారెట్లు ఇస్తారా? అవును, మీ క్యారెట్ గురించి చెప్పాలి. క్యారెట్ ప్రొద్దుట జ్యూస్ తాగితే చాలా హెల్త్కి మంచిది, ఇంకా చాలా టేస్టీ కూడా ఉంటుంది. సో మా డాడీకి క్యారెట్ చాలా ఇష్టం. ఓకే అంకుల్, అంతే అంతే. దాని తర్వాత చూద్దాం ఎంత వస్తుందో, భయం వేస్తుంది.
ఓకే అంకుల్, వెయిట్ చూడండి సార్. ఆలుగడ్డ ఎంత అంకుల్?
ఆలుగడ్డ హాఫ్ కేజీ అవుతుంది, ఇది 15 రూపీస్. క్యాప్సికమ్ వచ్చేసి 385 గ్రామ్స్ అవుతుంది, 25 రూపీస్.
ఓకే.
ఇది హాఫ్ కేజీ అవుతుంది చిన్న.
ఓకే అంకుల్.
ఇది 15 రూపీస్.
నిమ్మకాయలు.
నిమ్మకాయలు 15 రూపీస్. ఇది రెండు ఒకటే కాస్ట్ కాబట్టి రెండు ఒకటే వెయిట్ చేసి ఇస్తున్నాను. ఇది ఒక 45 rupees.
Okay okay uncle.
ఆకులు 20 రూపీస్.
ఓకే.
మామిడికాయ ఒకటి 15 రూపీస్.
ఓ అంకుల్, దీనిలో వేయకండి, దీనిలో వేయండి, ఇది హెల్తీ. అంకుల్ ఇవి కూడా దీనిలో వేయండి. ఎంత అంకుల్ ఇప్పుడు?
125.
125. నా దగ్గర 200 ఉంది. అంకుల్ ఇంకొక మాట చెప్పాలి, మీ దగ్గర ఏమైనా పుదీనా లేకపోతే కొత్తిమీర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
అవి ఒకసారి చూపిస్తారా?
55.
155. సరే. ఓ బాగున్నాయి ఇవి ఫ్రెష్గా. మీరేం తగ్గారా?
డిస్కౌంట్ లేదు సార్.
సరేలే, ఫ్రెష్గానే ఉన్నాయి అన్నీ, తీసుకుందాం. ఓకే అంకుల్, ఇంకా ఈ వాటర్ మెలన్ ఎంత uncle?
25 kilo.
Okay, so watermelon మా హెల్త్కి చాలా మంచిది, చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇంకా వాటర్ మెలన్ జ్యూస్ అమేజింగ్. ఇంకొకటి పుదీనా చట్నీ అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను తీసుకుంటున్నా వాటర్ మెలన్. అంకుల్ మొత్తం కలిపి ఎంత?
195.
195. ఇంకొక 5 రూపీస్ మిగిలిపోయింది. మీరు లెమన్స్ ఇస్తారా? సరే, ఇప్పుడు ఎంత అంకుల్ ఇది మొత్తం కలిపి?
Total 200.
సరే, ఇంకా అంతే కదా, నేను ఇప్పుడు డబ్బులు కట్టేస్తున్నా.
సో నేను అన్నీ కొనేసుకున్నా వెజిటేబుల్స్ 200లో. అండ్ ఇప్పుడు నా ఛాలెంజ్ అయిపోయింది. సో నేను ఇప్పుడు పే చేసేస్తున్నా. అండ్ ఫైనల్గా సో అంకుల్ 200. ఓకేనా uncle? Thank you uncle, bye uncle.
మీ 200కి ఇంత వచ్చినాయి.
సో ఇప్పుడు నేను ఛాలెంజ్ కంప్లీట్ చేసేసాను. అన్ని వెజిటేబుల్స్ 200లో తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు మమ్మీకి చూపిద్దాం ఏమేమి తెచ్చానో. పద.
అలాగే మేడం.
అదండి, 200 రూపీస్లో అన్ని వెజిటబుల్స్ కొన్నాను. మమ్మీ ఏం చెప్తుందో.
ఓకే, తర్వాత చూద్దాం.
సో ఇప్పుడు ఫైనల్గా మనం ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు చూద్దాం మమ్మీ ఏం చెప్తాదో మనం తెచ్చిన వెజిటేబుల్స్కి. అస్సలం అలైకుం మమ్మీ.
वालेकुम अस्सलाम वरहमतुल्लाहि वबरकातुहू। वाओ अब्दुल, आपका इधर रखो,
మమ్మీ
या अब इधर रखो, इधर रखो,
యార్
इधर रखो, इधर रखो, इधर रखो। मैं इस पे जवाब नीचे रखो।
క్యా లగా దేఖింగి.
ఇద్దరు వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. నేను ఎంత మనీ ఇచ్చాను ఇద్దరికి?
200. నేను కూడా 200 చేసి వచ్చా.
200 అంత అయిపోయిందా? 1 రూపీ కూడా మిగిల్చలేదా? నువ్వు 200 అయిపోయిందా? 1 రూపీ కూడా మిగిల్చలేదా? సరే, ఏం తెచ్చారో చూద్దాం.
కేలక ఏం తెచ్చావు?
నేను
బంగాళదుంప,
potato,
potato, okay.
ఇది okay,
bell pepper,
capsicum, అది
టమాటా ఒకటి, ఇంకొక బంగాళదుంప,
మమ్మీ ఫ్రెష్ కాదో చూడాలి.
ఏమో వంకాయలు, దాంతోపాటు అదేంటిది?
లీవ్స్, కరివేపాకు,
కాదు కాదు, చిక్కుడుకాయలా అది?
బీన్స్,
బెల్ పెప్పర్.
ఓకే. ఇంకా
మా అన్నయ్య ఎక్కువ తెచ్చాడేంటి?
ఇంకేం తెచ్చాడు? టమాటా, మామిడికాయ కూడా తెచ్చాడు.
200కి ఎన్ని రావు అసలు, అది చీటింగ్. మా అన్నయ్య ఏదో చీటింగ్ చేసింటాడు.
అబ్దుల్ తెచ్చినవి ఇవి. ఇప్పుడు మీటీ తెచ్చినవి చూపించు. మీటీ డ్రమ్ స్టిక్స్
డాడీకి ఇష్టం అని తెచ్చాను.
డాడీకి ఇష్టమని. ఓహో, గుడ్ గర్ల్.
తనకు కూడా ఇష్టం తెచ్చుకుంది.
అబ్బో, కొత్తిమీర అంటే మమ్మీకి ఇష్టం అన్నమాట.
ఏంటి కొత్తిమీర మొత్తం హైదరాబాద్ కొత్తిమీర.
ఓ ఆనపకాయ.
ఉమ్.
వా ఉల్లిపాయలు. ఇంకా ఇంకా అంత
ఇంకో ఇదొకటి వాటర్ మెలన్,
వాటర్ మిలన్
డాడీకి ఇష్టం అని తెచ్చా.
డాడీకి కాదు, డ్రమ్ స్టిక్స్ తీసుకుంటే డాడీకి ఇష్టమని తెచ్చాను అన్నది, వాటర్ మిలన్ డాడీకి ఇష్టమని తెచ్చాను అంటే మమ్మీకి ఆహా ముందు డాడీకి ఇష్టం డాడీకి ఇష్టం అని అదే చెప్తున్నావు నువ్వు.
మమ్మీకి ఆలు తెచ్చాను కదా, మమ్మీకి ఆలు అంటే చాలా ఇష్టం, అందుకని నేను ఆలు తెచ్చా.
ఆలు నాకన్నా ఇంకెవరికి ఇష్టం చెప్పు? తనకి. నాకన్నా తనకే ఎక్కువ ఇష్టం.
కాదు మమ్మీకి ఇష్టం. ఒకసారి మామీ చేస్తే మమ్మీ తినింది, చాలా ఇష్టం మమ్మీకి.
తినింది, తిన్నాను.
ఆ ఆలు వీణు చూసి సైజ్ ఇచ్చాడా? ఆ ఆలు వీణు చూసి సైజ్ ఇచ్చాడా?
అక్కడ ఆలు సైజు అబ్దుల్, ఆలు సైజు చాలా బిగ్.
చిన్నగానే ఉన్నాయి అక్కడ ఆలూస్, నేను చూద్దాం అంటే.
నువ్వు చిన్నగా ఉన్నా కాబట్టి నీకు చిన్న ఆలూస్ దొరికినవి. ఓకే సూపర్ రా, మీరిద్దరు ఇంత చక్కగా చేసుకొని వస్తారని అనుకోలేదు.
అన్నయ్య విన్నారు.
జువేరియా కొత్తిమీర క్వాంటిటీ చాలా ఎక్కువ మంచిగా తెచ్చింది. అబ్దుల్ కూడా ఒక్కటే కొత్తిమీర. సూపర్ అబ్దుల్. అబ్దుల్ రా మ్యాంగో తెచ్చాడు.
उन्होंने खाली वो चलाए, मैं तीन, मैं चार रकम के,
నేను రా మ్యాంగో తేలే.
హా మీటి आप ज्यादा लाई बोल रहे हैं।
तीन रकम के। नहीं नो
बॉटल कार्ड कौन लाए? बॉटल कार्ड लाए कहाँ? दिखता नहीं है मुझे।
खड़ो उन्होंने लीफ एक ही वैरायटी का
कहाँ कहाँ?
ఐటమ్స్ హిసాబ్ కరే కిత్తే ఎన్ని ఉన్నాయి ఐటమ్స్?
लाए।
ओके ओके, मैं हिसाब करता हूँ, मैं करता हूँ प्लीज।
జూనియర్ తెచ్చిన ఐటమ్స్
1 2 3 4 5 6 7 8 9 10
ఓకే 10.
10 10 1 2 3 4 5 6 7 8 9 10.
10 10. మరి ఇక్కడ
ఇద్దరు 10 10 items.
Yes yes yes,
Wow super super.
10 10 items. ఇంకొక మాట చెప్పాలి, నేను వాటర్ మెలన్ నేను డాడీ కోసం తెచ్చా, రోజు జ్యూస్ తాగి చాలా హెల్తీ కోసం.
మళ్ళీ డాడీ కోసమే అంటుంది,
ఏముందిలే ఇంకా.
కాదు, నేను యాక్చువల్లీ మోస్ట్లీ డాడీ కోసమే తెచ్చా drumsticks, watermelon, carrots.
మళ్ళీ డాడీ కోసమే అంటుంది. అబ్దుల్ నువ్వు నా కోసం ఏం తెచ్చాడు?
आपका फेवरेट Mango.
Thank you so much. నా ఫేవరెట్
मम्मी आपका फेवरेट पोटैटो।
नहीं मम्मी सही में बोलो तुम लोग मैंगो।
या मैंगो बहुत पसंद, thank you.
अम्मी तुमने सही बोला, मैं तुमने पोटैटो पसंद है, मैं तुमने बनाता हूँ सुनो।
या पोटैटो फ्राई भी पसंद.
अब मम्मी समर में अब्बा को बहुत लोग मैंगो बेचते थे, पूरे मम्मी खाते मैंगो।
ఆహా అంటే
అంటే చెప్తే అర్థం ఏంటంటే మ్యాంగో సీజన్లో చాలామంది ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తుంటారు. నిజంగా చెప్పాలంటే కోవిడ్లో కూడా ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు కూడా చాలా వచ్చింది.
మా ఇంటికి ఎన్ని మ్యాంగోస్ వస్తాయంటే ఎప్పుడు కూడా
కానీ ఎవరికైనా తీసుకెళ్ళి ఇద్దామంటే వాళ్ళు బయట పెట్టేసి వెళ్ళిపోండి అనేవాళ్ళు, చాలా భయపడేవారు. సో అట్టగా చాలామందికి ఇవ్వటం జరిగింది.
కోవిడ్ టైంలో.
అదే చెప్తున్నాను, మా మ్యాంగోస్ వస్తే ఇంటికి ఎక్కువ తనే ఆల్మోస్ట్.
నేను lunch dinner
Breakfast, lunch, dinner, snacks सब मैंगो.
इसलिए आप ये मैंगो लेकर रॉ मैंगो ले लेके आए।
రా మ్యాంగో సాల్ట్ ఇంకా అది స్పైస్తో తింటే మస్తు ఉంటుంది.
రా మ్యాంగోలో సాల్ట్
సో ఇప్పుడు తెలిసిందా ఎంత కష్టం?
అవును
మాలూమ్ आपको क्या లెసన్ మాలూమ్ హువా?
దీని వాల్యూ తెలిసిందా మీకు?
అవును
ఇప్పుడు మీరు ఇద్దరు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చారు కదా అబ్దుల్, ఇప్పుడు మీకు ఏంటి తెలిసింది? వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడు హ్యాపీగా అనిపించింది కదా, మంచిగా
అనిపించింది. కానీ దాంతోపాటు హార్డ్ వర్క్ కూడా కనిపించింది.
కనిపించిందా?
చాలా కష్టంగా వెళ్ళి ఎండలో తీసుకురావాలి, అసలుకే సమ్మర్ కాబట్టి. ఓకే.
కష్టంగా ఇంకా మీకు ఇద్దరికి కార్లో పంపించాను. నెక్స్ట్ టైం మీరు ఇద్దరు ఇంటి నుంచి నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్తే ఇంకా కష్టం తెలియాలి vegetables.
Next time नहीं है, नो नेक्स्ट टाइम.
ఎందుకంటే వెజిటేబుల్స్కి మనం ఎంత వాల్యూ ఇవ్వాలి, మనం ఎంత వాల్యూ ఇవ్వాలి? ఇంత కష్టపడి మీరు తెచ్చినందుకే కష్టం అంటున్నారు కదా, మరి ఇది పండించడానికి రైతులు ఇంకెంత కష్టం పడతారు?
సో వాళ్ళ కష్టం తెలిసింది కదా ఈరోజు.
ఇది వన్ డేలో రాదు. వాళ్ళు చెట్టు వేసి ఎన్ని మంత్స్ కష్టపడితే మనకి ఇవి తయారవి ఇంటికి వస్తాయి.
అది ఒకటే కాదు, అన్నీ కూడా ఆల్మోస్ట్.
అన్నీ కూడా వాళ్ళు రోజు వాటర్ వేసి పొలంకి వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండి అంత కష్టపడి చేస్తేనే ఇవి మనకి ఇంటి వరకు వస్తాయి. దీని వాల్యూ తెలిసిందా మీకు? మరి వాల్యూ తెలిసినప్పుడు మనం ఫుడ్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి? ఫుడ్ ప్లేట్లో పెట్టగానే మీటికి రెస్పెక్ట్ అడుగుదాం మనం. ఫుడ్ ప్లేట్లో వేయగానే మనం ఎంత కళ్ళకి అద్దుకొని మనం ఎంత రెస్పెక్ట్గా తినాలి?
అవును, చాలా రెస్పెక్ట్ తినాలి.
ఒక్క మెతుకు కూడా వదలకుండా కింద పాడకుండా ఎంత మంచిగా తినాలి. అర్థమైంది కదా నీకు?
అవును, చాలా.
ఇప్పుడు ఇది నువ్వు ఓన్లీ కొన్నావు అంతే, నేను మనీ ఇచ్చాను, నువ్వు వెళ్ళి కొని తీసుకొచ్చినందుకే నీకు వాల్యూ కొద్దిగా తెలిసింది. కానీ ఇది పండించిన వీళ్ళు రైతులు పండిస్తారు, వాళ్ళు పండించి స్టోర్కి తీసుకొస్తారు, స్టోర్ నుండి మనం వెళ్ళి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తాం. ఇవన్నీ తీసుకురావడంటే మనీ కావాలి, మనీ డాడీకి తీసుకొచ్చి ఇస్తారు. మరి ఇంతమంది వర్క్ జరిగితేనే ఇవి రెడీ అవుతాయి.
అవును,
ఇంతమంది వర్క్ ఉంది ఇందులో. అలాంటప్పుడు మనం ఫుడ్కి వేస్ట్ చేయకూడదు.
ఫుడ్ వేస్ట్ చేయకూడదు. ఓకే,
తను వేస్ట్ చేయడు, నా కొడుకు బంగారం, మీ కూతురు ఇది వేస్ట్ చేయదు కానీ <laughs> తినదు. ఫుడ్ని తినాలి, నీకోసమే కదా పండిస్తున్నారు వాళ్ళు. ఓకే అండి, ఇప్పుడు వీళ్ళిద్దరు తీసుకొచ్చారు కదా, వీళ్ళిద్దరు ఈరోజు మన కోసం లంచ్ వండేస్తారు. ఇప్పుడు ఇవే తీసుకెళ్ళి వీటితోటే లంచ్ వండేసి తీసుకొచ్చేస్తారు.
Mummy
మమ్మీ వద్దా మమ్మీ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
अम्मी, हमारा काम है लगाना, तुम्हारा काम पकाना.
ఎందుకొద్దు? నో నో నో, పకానా భీ కామ్ హే ఆప్కా,
नहीं
ఆడు చెప్పాడు, బాగానే చెప్పాడు.
పకానే కా కామ్ భీ ఆజ్ ఆప్కా.
అమ్మి, మీరు చెప్పారు మరి నాకు సర్ప్రైజ్ ఉందమని తెస్తే
సర్ప్రైజ్ అంటే లంచ్ డిన్నర్కి తీసుకెళ్తాను బయటికి. ఇప్పుడు లంచ్ వండేయండి తీసుకెళ్ళి. మీకు ఏ కర్రీస్ కావాలండి మీ వాడు వండుతాడు, నాకు ఏ కర్రీస్ కావాలో మా పాప వండుతుంది.
ఓకే,
ఓకేనా?
मम्मी, मुझे पकाना आता अंडा, अम्मी उससे ज़्यादा आता नहीं.
అది
అండా పకానా ఆతా ఆప్కు ఎగ్
अंडा वो Friday.
Potato fry बना दो आप।
చికెన్ ఫ్రై కూడా వస్తుంది.
आप पोटैटो फ्राई बना दो एंड ये रॉ मैंगो कट करके मिर्च नमक लगा के मुझे दे दो। और पेपर, ये बेल पेपर है ना, इसको कट करके इसका चटनी बना दो।
Mummy bell pepper chutney
ये సూపర్ रहता. आप क्या बना, తను బెల్ పెప్పర్ అస్సలు తినదు, తనకి నేను చట్నీ రూపంలో చేసి పెడతాను. అది బెల్ పెప్పర్ చట్నీ అని తనకు తెలీదు.
తెలుసు, మీరు చేసినప్పుడు అప్పుడు చెప్తున్నారు.
తెలిసిందా?
మణి ఆంటీ చెప్పేస్తుంది మమ్మల్ని.
చెప్పేస్తారా? ఓకే, అయితే నువ్వు డ్రమ్ స్టిక్ నాన్నకి ఇష్టం అన్నావు కదా, ఇది వండే. కొత్తిమీర పచ్చడి నాకు చేసే, వాటర్ మిలన్ జ్యూస్ చేసేసుకుని తీసుకురా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మేమిద్దరం హాయిగా కాసేపు సినిమా చూద్దాం.
మమ్మీ మమ్మీ ఇంత కష్టపడి తీసుకొచ్చాము, నాకు అన్ని
కష్టపడి తీసుకొచ్చినప్పుడు కష్టపడి వండండి. ఇదేంటిది చేతికిచ్చి వండమంటున్నా?
हम ना खाते
आता नहीं, मैं बोलती एक्सप्लेन करती नो हो गया आपको stamina.
ना को।
Yeah, thank you so much రా. ఇద్దరు కూడా చాలా బాగా,
మమ్మీ అయినా మన ఇద్దరం బాగానే తెచ్చాం, కానీ విన్నర్ ఎవరు?
ఇద్దరు విన్నర్సే బాబు, ఇద్దరు కూడా సూపర్ తెచ్చారు.
ఇద్దరు విన్నర్స్.
నేను అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదండి వీళ్ళిద్దరు వెళ్ళి ఇలా తీసుకొస్తారని. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం నేను వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళనవసరం లేదు, హాయిగా వీళ్ళిద్దరికి మనీ ఇచ్చి పంపించేద్దాం.
अम्मी
ఓకే ఓకే.
एक बार दोनों का टमाटो का क्वालिटी चेक करो, किसका अच्छा है।
किसका अच्छा एक बार देखेंगे। एक रखो 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7।
काउंट नहीं,
ये क्या मम्मी, दोनों सेम सेम, लेकिन पोटैटो देव 4 लाए, मैं 1 2 3 4 5 6 लाइन, पुदीना इतना कट्टा लाइन, छोटा
क्वालिटी। जुवेरिया
పుదీనా నేను కొత్తిమీర.
टुकड़ा लाए,
ఓకే
जुवेरिया जुवेरिया
మీటు
एक बड़ा वाटरमेलन लाइन, कैरेट इतने लाइन, कहाँ कैरेट दिखाओ नहीं है, दे दो लेमन लगाई देखे।
जुवेरिया
లెవెన్ హై, లెవెన్ హై.
जुवेरिया
अरे भैया इतने वंकाई
जुवेरिया,
ఓకే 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 ఓకే.
वंकाई देखे कब तो दे 1 2 3 4 5 6 6 लाइन में कहाँ वंकाई का
వంకాయ లెక్క భయ్యా.
क्या है?
मैं बोलूँ सर ये नहीं वो
అంటే ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చి ఎంత ఇచ్చాం?
200.
200కి తీసుకొచ్చారు. అప్పట్లో మా అమ్మగారు మా నాన్నగారు 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్ ఇలా ఇచ్చేవారు. అప్పుడు ఏంటంటే దీనికంటే ఎక్కువ వచ్చేవి. సో అప్పుడు ఉన్న ప్రైస్కి అన్ని వచ్చేవి. సో అంత కష్టపడేవాళ్ళు. సో అందుకోసం మీరు కూడా don't waste money. Okay,
Don't waste food.
<laughs> food also. Okay,
Thank you so much రా ఇద్దరు.
నేను ఇంకొక మాట చెప్పాలి.
ఇది మా చిన్నది.
ఉండు ఉండు, ఒక్కసారి ఇది ఒక్కసారి ఇచ్చు.
వాళ్ళ అన్న తెచ్చిన పేర్లు పెడుతూనే ఉంటది.
ఉండు, ఇది మా డాడీ, ఇది మా మమ్మీ, ఇది మా డాడీ, ఇది నేను.
గుడ్ గర్ల్. ఓకే రా, సూపర్ గుడ్. ఇంకా రేపటి నుంచి మీకు ఇదే వండేసి పెడుతుంటాను నేను. బాక్స్లో వేసి అదే శుభ్రంగా తినేయండి. ఓకే, waste చేయకుండా.
Okay,
స్కూల్లో నువ్వు హాస్టల్కి వెళ్ళిపోతావు కాబట్టి నువ్వు హాస్టల్కి వెళ్ళేలోపు నీకు వండేసి పెట్టేస్తా. ఏమండి 200 రూపీస్లో వీళ్ళు ఇన్ని వెజిటేబుల్స్ తీసుకొస్తానని నేను అనుకోలేదు. క్వాంటిటీ చాలా బాగా తీసుకొచ్చారు. నేనైతే వీళ్ళిద్దరికి అప్రిషియేట్ చేస్తున్నాను.
నేను కూడా.
Thank you రా ఇద్దరు.
thank you.
ఓకేనా, మనం ఇప్పుడు లంచ్కి వెళ్ళిపోదామా?
Okay
మీ ఇద్దరు ఫేవరెట్ ఈరోజు మీరు ఇద్దరు విన్ అయ్యారు కాబట్టి లంచ్ ఒకళ్ళ ప్లేస్కి వెళ్దాం, డిన్నర్ ఒకళ్ళ ప్లేస్కి వెళ్దాం. ఓకేనా?
okay,
Thank you.
bye.
Okay అండి, మా పిల్లలైతే చాలా బాగా ఈరోజు మమ్మల్ని హ్యాపీ చేశారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
బెల్ ఐకాన్ని ప్రెస్ చేశాక వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకురండి.
వద్దు.
<laughs> Thank you very much.
Yeah.